హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాల గురించి ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి. వచ్చినట్టే వచ్చి చేజారిపోయినటువంటి అవకాశం నిజామాబాద్ కార్పొరేషన్ బీజేపీ. నిజానికి అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించిన మాట వాస్తవం. ఇప్పుడే కాదు, గత ఎన్నికల్లో కూడా, గత లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా నిజామాబాద్ కార్పొరేషన్లో బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాలు సాధించగలిగింది. రెండు స్థానాలు రాకపోవటం ఫలితంగా ఆ రోజు మేయర్ పీఠానికి దూరమైంది. అప్పుడు బీఆర్ఎస్ ఎంఐఎం కలిసి మేయర్ పీఠాన్ని దక్కించుకో. పెద్ద పార్టీ బీజేపీ, ఎక్కువ స్థానాలు గెలిచిన పార్టీ బీజేపీ, కానీ అక్కడ రెండో స్థానంలో మూడో స్థానంలో గెలిచినటువంటి బీఆర్ఎస్ ఎంఐఎం కలవటం ఫలితంగా వాళ్ళు మేయర్ పీఠాన్ని దక్కించుకోగలిగారు. బీజేపీ ప్రతిపక్షానికే పరిమితం అయిపోయింది అప్పుడు. ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్. నిజానికి నిజామాబాద్ కార్పొరేషన్లో అరవై డివిజన్లు ఉన్నాయి. అరవై డివిజన్లలో బీజేపీ పార్టీకి ఇరవై ఎనిమిది స్థానాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి కేవలం పదిహేడు స్థానాలు మాత్రమే వచ్చాయి. తర్వాత ఎంఐఎం స్థానికి అక్కడ పద్నాలుగు స్థానాలు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీకి ఒక్క స్థానం మాత్రమే వచ్చింది. ఇప్పుడు కాంగ్రెసు ఎంఐఎం దోస్తీ కట్టాయి. గతంలో నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్ గారు. ఎంఐ ఎంఐఎంతో కలవను అని చెప్పారు, కానీ కలుస్తున్నారు. తప్పదుగా మరి. ఇప్పుడు బీజేపీని నిర్వహించారంటే, బీజేపీ మేయర్ పీఠాన్ని దక్కించుకోకుండా ఉండాలంటే వాళ్ళిద్దరు కలవాలి, కలుస్తున్నారు. పదిహేడు స్థానాలు ఉన్నటువంటి కాంగ్రెస్, పద్నాలుగు స్థానాలు ఉన్నటువంటి ఎంఐఎం కలవటం ఫలితంగా పదిహేడు ప్లస్ పద్నాలుగు ముప్పై ఒక్క స్థానాలు అవుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఆ ఒక్క డివిజన్ కార్పొరేటర్ని కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నారు. సో మొత్తంగా వీళ్ళ చేతిలోకి ముప్పై రెండు స్థానాలు వచ్చాయి. ఈ ముప్పై రెండు స్థానాలు వీళ్ళ చేతిలో ఉండటం ఫలితంగా కాంగ్రెస్ ఎంఐఎం ఇప్పుడు మేయర్ పీఠాన్ని దక్కించుకోబోతున్నాయి. కాంగ్రెస్ మేయర్ తీసుకొని ఎంఐఎంకి డిప్యూటీ మేయర్ ఇస్తుందా, లేదు ఎంఐఎంకే మేయర్ ఇస్తుందా అనేటువంటిది చూడాలి. కానీ ఏది ఏమైనా ఒక ఆసక్తికర పరిణామం ఏంటంటే బీజేపీకి వచ్చినట్టే అవకాశం వచ్చి చేజారిపోతూ ఉంది ప్రతిసారి కూడా. పాపం గతంలో అదే జరిగింది, ఇప్పుడు అదే జరిగింది. అక్కడ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ చాలా కష్టపడ్డారు బీజేపీని గెలిపించడం కోసం, చాలా ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా ఒక రెండు మూడు స్థానాల కాడే మేయర్పేట మిస్ అవుతుంది, ఇప్పుడు కూడా అలాగే మిస్ అవుతున్నటువంటి పరిస్థితి. సో పడ్డ కష్టం పడ్డారు, పెద్ద పార్టీకి అవతరించారు, బలాన్ని చాటుకుంటున్నారు, కానీ మేయర్ పీఠాన్ని మిస్ అవుతున్నారు. ఒక ఆసక్తికర పరిణామం ఇది.